హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా మొక్కల కోసమని నారింజ కాయలు జ్యూసు తీసుకున్నది, పశువుల ఎరువు రెండు గుప్పెళ్ళు ఇలా పోసుకొని రాత్రంతా వాటర్ పట్టి పక్కన పెట్టేస్తానండి. ఆ తర్వాత నేను నారింజ జ్యూస్ కూడా ఇందులో కలుపుతాను తీసుకున్నది. ఇలా చేయటం వల్ల విటమిన్ సి ఈ మొక్కలకు కూడా ఇలా పులుపు అనేది బెల్లం అవి వేసి మనం ఇలా కలుపుకొని మేకలెరువు వేసి ఇలా కలియబెట్టి రెండు మూడు రోజులు నానిన తర్వాత ఇదిగోండి ఇది జ్యూస్ కూడా వేసాను ఇందులో కొద్దిగా. ఇలా చేసుకుందాము ఈసారి. ఇలా ఈ లిక్విడ్లో ఇలా నారింజకాయ దబ్బలు, ఆ తర్వాత మినపప్పు కడిగిన వాటరు, ఇవన్నీ ఒక ఇరవై లీటర్లు వాటర్ చేసి రెండు మూడు రోజులు ఉంచితే అందులో పోషకాలన్నీ దిగిపోయి మొక్కలు హెల్తీగాను ఆరోగ్యంగా, మనుషులు ఎంత ఆరోగ్యంగా అన్ని రకాలుగా తిని పండ్లు కానించి ఉంటారో మొక్కలు కూడా అలాగే అన్ని రకాల పోషకాలు ఇచ్చుకుంటే ఇలా లిక్విడ్ రూపంలో మంచిగా ఉంటాయండి, చాలా బాగా ఉంటాయి. ఇదిగో నారింజకాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసి ఇలా కలియబెడుతూ ఉండాలండి. రెండు రోజులకి రోజుకు ఒకసారైనా కలియబెడుతూ ఉంటే అప్పుడు బాగా కలిసిపోతుంది. ఆ తర్వాత బూడిద గుమ్మడికాయ వడియాల కోసం తెచ్చుకొని సగం ముక్క కట్ చేసి ఆ వాటర్ మనం వడియాలు పెట్టుకున్నవి ఇలా మిగిలిపోయినాయి, ఆ వాటర్ కూడా ఇందులోనే వేసేసి మనం ఇవన్నీ మూడు రోజుల తర్వాత వడగట్టుకొని ఆ బూడిద గుమ్మడికాయ జ్యూస్లో ఇవి కూడా వేసేసి ఆ తొక్కలు తీసి పడేయాలండి. ఆ జ్యూస్లో ఈ ఈ లిక్విడ్లు కూడా కలుపుకున్నాయి వేసుకొని ఇరవై లీటర్ల వాటరు డైల్యూట్ చేసి వేసుకుంటే మొక్కలు చాలా పోషకాలు ఉంటాయండి. మొక్కలకి అన్ని రకాల పోషకాలు మనకు అందుతాయి మొక్కలకని ఇలా ఈసారి తయారు చేశానండి. ఇలా ఇచ్చుకోండి మీరు కూడా. కంపోస్టుతో అవసరం ఉండదండి, లిక్విడే మంచి బలాన్ని ఇస్తుంది, అన్ని రకాల పోషకాలు అందుతాయి వాటర్ రూపంలో. ఇలా ఇస్తాను నేను ప్రతి మొక్కకను. ఇదిగోండి మందార చెట్టు ఎంత చక్కగా ఎంత ఎత్తు ఎదిగిపోయిందో చూసారా. దాని స్టెమ్ ఎంతలా ఉంటుందో అసలు, ఇలా పట్టుకుంటే పెద్దగా ఉంటుంది. సపోటా పిందెలు విపరీతంగా వస్తున్నాయండి ఈ పోషకాల వల్ల. ఈ ఇస్తున్నాను కదా, పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి ఇలా మార్చి ఇస్తున్నాను. అలా ఇచ్చుకుంటే మనకు కంపోస్ట్తో అవసరం ఉండదండి, ఈ లిక్విడ్సే ఫర్టిలైజర్సే సరిపోతాయి. ఇదిగోండి మందార చెట్టు ఆ స్టెమ్ చూసారా ఎంతలా ఉందో, మొద్దులాగా ఇంతలా ఉంది, ఎంత బలంగా ఉందో. ఈ పోషకాలు ఇలా ఇవ్వటం వల్లే అంత బలంగా అంత చెట్టు అయిందండి. మీరు కూడా ఒక్కసారి గమనించండి, వీడియోలో చూడండి. ఇదిగోండి ముందు ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ పెట్టుకున్నాను నేను, క్రోటన్స్ అవన్నీ.
టేబుల్ రోజెస్, ఇవి కాసిగుండ్ల చెట్టు, దానికి అదే మొలిచిందండి. కాయలైతే ఇక ఆ కాకు వస్తున్నాయి, విపరీతంగా వస్తున్నాయి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వటం వల్ల మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఇవ్వండి.